ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం రైతుల ప్రభుత్వమని వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ గొడిసెలపల్లి హనుమంతరెడ్డి స్పష్టం చేశారు. డి హిరేహాల్ మండలం గొడిసెలపల్లి గ్రామం కనేకల్లు మండల కేంద్రంలోనూ ప్రభుత్వం ఆధ్వర్యంలో కనీస మద్దతు ధరతో కందుల కొనుగోలు కేంద్రాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇప్పటికే ధాన్యం మద్దతు ధరతో కొన్న విషయాన్ని గుర్తు చేశారు. క్వింటాలుకు ఎనిమిది వేల రూపాయలు చెల్లించి ప్రస్తుతం కందుల కొనుగోలును ప్రారంభించామని వివరించారు. రైతులు ఈ కందుల కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు కాదులూరు మోహన్ రెడ్డి, ఉప్పర కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ ఆనంద్, టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు లాలప్ప, పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
ఈరోజు డి హిరేహాళ్ మండలం గొడసలపల్లి గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం కందులు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే రైతులు దళారు చేతుల్లో మోసపోకూడదు, రైతు పండించిన పంటకు ఖచ్చితమైన ధర దొరకాల, రైతు బాగుండాలనే సదుద్దేశంతో దళారులు పాలు కాకుండా రైతు నష్టపోకుండా ప్రభుత్వం ఈరోజు ఒక క్వింటాల్కి ఎనిమిది వేల రూపాయలతో కొనుగోలు మార్కెట్ ద్వారా కొనుగోలు చేయడం జరుగుతుంది. అంటే ఈరోజు బయట మార్కెట్ విలువ మంచి వెంట ఆరున్నర వేలు, ఆరు వేల రెండు వందల నుంచి ఆరు నుంచి ఆరున్నర వేల మధ్యలో రైతులు అమ్ముకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. ఇదంతా గమనించిన ప్రభుత్వం రైతులు ఆనందంగా ఉండాలా, వాళ్ళు కష్టపడిన కష్టపడి పండించిన పంటకు కనీస మద్దతు ధర దొరకాలని చెప్పేసి ఒక సదుద్దేశంతో ఈరోజు ఎనిమిది వేల రూపాయలతో రైతుల నుంచి నేరుగా కొనుగోలు చేసి, కొనుగోలు చేసింది కూడా విత్ పది రోజుల లోపల వాళ్ళ ఖాతాల్లోకి డబ్బును జమ చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇది రైతుల పక్షపాతి ప్రభుత్వం, రైతుల కోసం ఆలోచించే ప్రభుత్వం. గత ఏ మొన్న మొన్న దాదాపు అరవై కోట్ల రూపాయలతో వడ్ల కొనుగోలు కేంద్రం చేసింది. మన నియోజకవర్గం ఒకటే అరవై ఒక్క కోట్ల రూపాయలు వెచ్చించి రైతుల నుంచి నేరుగా వరి కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటల లోపల రైతుల ఖాతాలకు జమ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఇంకోటి ఏమంటే మన నియోజకవర్గ ఎమ్మెల్యే కాలువ శ్రీనివాస్ గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా ఏ కార్యక్రమైనా కూడా నియోజకవర్గంలో ముందుగా చేసి రాష్ట్రంలో ఎక్కడ వరి కొనుగోలు జరుగుతున్న ముందే కనేకల్ మండలం, బొమ్మరాల మండలం, హిరేహాళ మండలంలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి అత్యధికంగా వడ్లు కొనుగోలు చేసి దాదాపు అరవై కోట్లు చేశారంటే ఆ ఘనత మనందరి అదృష్టం ఏంటంటే ఒక మంచి ఎమ్మెల్యే మనకు దొరికాడు. ఆ ఎమ్మెల్యే ఇరవై నాలుగు గంటలు రైతుల కోసం, నియోజకవర్గ ప్రజల కోసం ఆలోచించే ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఇవన్నీ జరుగుతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా.
అలాగే రైతులకు కూడా మేడంతో మాట్లాడాను, ఎవరైనా రిజిస్టర్ చేయకపోతే కూడా రిజిస్టర్ చేసుకుని ఎవరికి రికమెండేషన్ లేదు, రైతు ప్రతి ఒక్కరు రైతే కాబట్టి ఒక రోజు లేట్ కావచ్చు కానీ ప్రతి రైతు నుంచి కొనుగోలు అయితే ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను
నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, కాలువ శ్రీనివాస నాయకత్వంలో మన మిత్రుడు మార్కెట్ యార్డ్ చైర్మన్ హనుమంత్ రెడ్డి గారి సహాయ సహకారంతో ఆయన స్వగ్రామంలోనే ఈ మండల తరపున ఇక్కడ కందలు కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా శుభ పరిమాణం, మంచి పరిణామం. ఎందుకంటే ఒక వ్యక్తికి మన రైతులకంతా సాయం చేయాలని సంకల్పం ఉన్నప్పుడు ఇటువంటి కార్యక్రమాలను జరిగేది. ప్రభుత్వం ఆ దృష్టిలోనే ఉంది. మన నాయకుడు కాలువ శ్రీనివాస్ సార్ కూడా అదే ఆలోచన, అదే తపన. అలాగే పట్టుదలతో హనుమంత్ రెడ్డి గారు కూడా ఒక మంచి ఆలోచనతో కేంద్రం ఈరోజు ఏర్పాటు చేస్తే ఈ గ్రామ పరిధిలో కాకుండా పక్క గ్రామంలోన, మండల పరిధిలోన ఈ కందులు పండిన రైతులందరికీ అధికారులు ఇప్పుడే చెప్పినారు, ఎన్నైనా ఉన్ని అందరికీ న్యాయం చేస్తాము, ఖచ్చితంగా నికరమైన ప్రభుత్వం కూడా అదే సంకల్పం ఉంది కాబట్టి ఎంత పంట ఉంటే కూడా అందరికీ డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేసుకు కొనుగోలు కార్యక్రమం కూడా చేస్తామని చెప్పినారు. ఈ అంతటికీ మూల కారణము మన నారా చంద్రబాబు నాయుడు సారు రైతులకి ఇంతకన్నా ఇంకేం అవకాశం కావాలి, ఇప్పుడే హనుమంత్ రెడ్డి గారు చెప్పినారు. మన వరి ధాన్యం అంతా ఈ మండలం బొమ్మనాల మండలము, ఇరాల మండలంలో కొద్దిగా అందరూ ఈసారి వివిధ కారణాల వల్ల మార్కెట్లో రేటు తక్కువ ఉంటే కూడా ప్రభుత్వంతో రేటు ఎక్కువ ఉంటే అందరూ ఈసారి ఎక్కువ ప్రభుత్వానికే అమ్మినారు, అకౌంట్లో డబ్బులు కూడా వచ్చేసినవి. ఇంతకన్నా ఇంకేం కావాలో రుజువు. మీరు బొమ్మనాల మండలంలో మీకు అంత బంధువులు ఉన్నారు, అందరినీ మీరు కనుక్కోండి, అందరూ ఈసారి ప్రభుత్వంకే నేరుగా ధాన్యం అమ్మినారు, డబ్బులు కూడా వచ్చేసినవి. అదే మాదిరి కూడా ఈ కందుల కేంద్రం ద్వారా కూడా వారం పది రోజుల్లో కూడా మీ అకౌంట్లో డబ్బులు ఉంటాయి. అలాగే ఇంకొకసారి అధికారులు కూడా మన దగ్గర ఉన్నారు. మన ప్రాంతంలో దాదాపు మూడు నాలుగు వేలు ఎకరాలు అంటే మల్లికేతి, నాగలాపురము, చెర్లోపల్లి, సోమలాపురము, మురిడే, అనమాపురం, కాదులూరు, దొడగట్ట, గొడిసెలపల్లి ప్రాంతం ఎక్కువ మెక్కెజొన్న క్రాప్ ఉంది కాబట్టి మీ రికార్డులో కూడా ఉంటుంది. ఓ నాలుగైదు వేల ఎకరాలు క్రాపు ఫీల్డ్ మీద ఉంది కాబట్టి కేంద్రం కూడా రేపు ఫిబ్రవరిలో ఓపెన్ చేస్తే రైతులందరికీ కూడా, ఎందుకంటే మార్కెట్లో తక్కువ రేటు ఉంది, మన ప్రభుత్వం రెండు వేల నాలుగు వందల రూపాయలు నీకు రేటు పెట్టినారు కాబట్టి కేంద్రాన్ని ఓపెన్ చేయాలని చెప్పి మీ అందరి తరపున నేను అధికారులకు మనవి చేస్తూ మా నాయకుని దృష్టికి కూడా తీసుకోపోయి హనుమంత్ రెడ్డి గారు నేను మళ్ళీ మెక్కజొన్న కేంద్రం కూడా ఓపెన్ చేస్తామని సభకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తూ ఇంతటితో.
తీస్తా తక్కువ
ఏ పకృతి మామ ఏ అంటే
యాభై రెండు మున్నూట యాభై అంటే మనం పెట్టాల్సింది యాభై ఒకటి మున్నూట యాభై. తేమ ఎక్కువ ఉందనుకో, నేను ఆయనకి ఏం చెప్పానంటే మళ్ళీ ఎండేసి ఆరేసి వద్దు, ఒక యాభై గ్రాములు నూరు గ్రాములు ఎక్కువ వేసి ఒకటిన్నర కేజీ యాభై ఒకటిన్నర కేజీకి సార్ తూగిడని చెప్పినాము. అట్లా అందరికి ఇబ్బంది కడుగుతానే
ఎన్నికా చాంద్ ఈ పక్క చూడు చాంద్. నా అందరు ఈ పక్క,
యాభై ఒకటి మున్నూట యాభై
అందరూ ఒకేసారి చెప్పండి రైట్ అంటే. నా అట్లా పెట్టుకొని అట్లా నా ఈ పక్క చూడండి అందరు.
యాభై ఒకటి మున్నూట యాభై పన్నెండు ఉండాలా కదా? పదమూడున్నర ఉంది. లేదన్నా భర్తీ చేస్తే ఎక్కువ వస్తుంది. ఉండు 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 పన్నెండు సరిపోతుందిలే. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన కందుల కొనుగోలు కార్యక్రమ కేంద్రాన్ని కనేకల్ మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రైతులు దళారు చేతిలో మోసపోకుండా, దళారులు ఇష్టారాజ్యంగా రేట్లు తగ్గించి రైతుల వెన్న మీద కొడుతున్నారు కాబట్టి ఈ పరిస్థితిని గమనించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఉన్న కూటమి ప్రభుత్వం ఇది ఆలోచించి కష్టపడ్డ రైతులకి కనీస మద్దతు ధర లభించాలనే ఉద్దేశంతో ఈరోజు కందుల కొనుగోలు కేంద్రాన్ని రాయదుర్గం నియోజకవర్గంలో మూడు కేంద్రాల్లో ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి రైతు మీరు గమనించాలా, ఈరోజు బయట ఆరు నుంచి ఆరు వేల ఐదు వందల రూపాయల కంటే కూడా రైతుకు ధర దొరకట్లేదు. ఈరోజు ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా పర్వాలేదు, రైతు బాగుండాలనే ఉద్దేశంతో ఎనిమిది వేల రూపాయల క్వింటాలకి వెచ్చించి ఒక వారం నుంచి పది రోజుల లోపల రైతు ఖాతాలకు జమ చేయడం జరుగుతుందని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. ఎందుకంటే గత పది ఇరవై రోజుల క్రితం కూడా ఈ కనేకల్ మండలంలో గౌరవ ఎమ్మెల్యే కాలువ శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఆయన చొరవతో దాదాపుగా అరవై ఒక్క కోటి రూపాయల విలువ చేసే వరి ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసింది. అంటే అప్పటికే తక్కువ ధరతో పదకొండు వందలు వెయ్యి పదకొండు వందలతో అమ్ముడు పోయే అమ్ము అమ్ముకున్న రైతులకు ఇది పరిస్థితి బాగలేదు, మద్దతు ధర ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల నుంచి వడ్లు కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటల టైం లోపలే వాళ్ళ ఖాతాలకు జమ చేయడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వం రైతుల పక్షపాతి ప్రభుత్వం, రైతుల కోసం ఆలోచించే ప్రభుత్వం. మరి అన్న కాలువ శ్రీనివాస్ గారు ముందు చూపుతో రాష్ట్రంలో ఎక్కడా స్టార్ట్ కాకుండా ముందే రాయదుర్గం నియోజకవర్గంలో కనేకల్ మండలం, బొమ్మనాల మండలం, ఇరాల మండలంలో వరి కొనుగోలు కేంద్రాలని ఏర్పాటు చేసి ఈరోజు దళాల చేతికి దొరక్కోకుండా రైతులు కాపాడినాడంటే మనమందరూ కూడా కాలువ శ్రీనివాస్ గారికి ఎంతో రుణపడి ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు కూడా కంది రైతులు కూడా, కంది పండించిన రైతులు కూడా ఎవ్వరూ మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎంత ఉంటే అంత ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఇంకా ఏమైనా సంచులు తక్కువ వచ్చినాయంటే కూడా ఇమ్మీడియట్ ఈరోజు కమిషనర్ మేడంతో మాట్లాడడం, మార్కెట్ ద్వారా మనకి ఇదంతా కొనుగోలు జరుగుతుంది, రైతులు ఆనందంగా ఉండాలని చెప్పేసి ఈ ఈ సదావకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ వినిపించుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.
కేంద్రానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మార్కెట్ యార్డ్ చైర్మన్ హనుమంత్ రెడ్డి గారికి, మాజీ కన్వీనర్ లాలపన్న గారికి, తెలుగుదేశం నాయకులకు, గ్రామ ప్రజలకు, రైతులకు అందరికీ నా నమస్కారములు. ఈరోజు ప్రతిష్టాత్మకంగా రైతు కందులు కొనుగోలు కేంద్రాన్ని కాలువ శ్రీనివాసులు గారు మూడు కేంద్రాల్లో ఓపెన్ చేయడం జరిగింది. రాయదుర్గము, హీరాల మండలము ప్లస్ కనేకల్ మండల హెడ్ క్వార్టర్లో ఈరోజు చేయడం జరిగింది. ఇదే మండలంలో గత డిసెంబర్ రెండవ తారీఖునే వరి కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి రికార్డు స్థాయిలో ఇరవై వేల మెట్రిక్ టన్నులు, అంటే సుమారుగా ఆరు ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల ప్యాడీని పర్చేజ్ చేసి అరవై కోట్ల రూపాయల దాకా రైతులకు జమ చేయడం జరిగింది. ఇది ఒక రికార్డు. ఇంతవరకు ఎప్పుడు డిసెంబర్ నెలలో పర్చేస్ సెంటర్ ఓపెన్ చేయలేదు. నెక్స్ట్ కందులు ఇబ్బంది ఉందంటే కందులు కూడా ఎమర్జెన్సీగా అన్న ఓపెన్ చేయించడం జరిగింది. ఇదందరూ రైతులు సద్వినియోగం చేసుకుని కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చేటప్పుడు మాయిశ్చర్ అనేది ఒక పెద్ద సమస్య. దాన్ని మాత్రం కరెక్ట్గా ఎండబెట్టుకొని తీసుకొని వస్తే ఇక్కడ ఉండే తీసి పర్చేజ్ చేసే వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.